నమస్తే, నేను Roja. Welcome to special drive. ఒకవైపు ఆర్థిక కష్టాలు, మరోవైపు ఆయుధ కొరత. అటు బలూచీల పోరాటం, ఇటు అగ్రరాజ్యాల వార్నింగ్. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఎటూ తేల్చుకోలేకపోతున్నారు పాక్ పాలకులు. దాయాదిని ఉగ్రభూతం వెంటాడుతోంది. పాముకు పాలు పోసి పెంచినట్టుగా మారింది పాకిస్తాన్ పరిస్థితి. టెర్రరిజంపై ఉక్కుపాదం మోపలేక, భారత్ను ఎదుర్కోలేక మల్లగుల్లాలు పడుతోంది. యుద్ధంతో కష్టమేనంటోంది పాక్. వార్ జోన్పై ఇవాల్టి స్పెషల్ డిబేట్. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత ఇండో పాక్ బోర్డర్లో ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఇరు దేశాల మధ్య వైరి వాతావరణం పీక్స్ కు చేరిపోయింది. దాయాది కయ్యానికి కాలు దూవుతుంటే భారత్ యుద్ధానికి సన్నద్ధమవుతోంది. ఏ క్షణమైనా యుద్ధం జరగొచ్చని ప్రపంచ దేశాలు భావిస్తున్నాయి. అయితే అందరిలో ఒకటే ప్రశ్న, యుద్ధం వస్తే పాక్ పరిస్థితి ఏంటి? ఆ దేశంలో నెలకొన్న పరిణామాలేంటి? భారత్ను తట్టుకునే సత్తా ఆ కంట్రీకుందా? యుద్ధంపై అక్కడ ఎలాంటి చర్చ సాగుతోంది? ఇలా అనేక సందేహాలు సర్వత్రా వినిపిస్తున్నాయి. లైన్ ఆఫ్ కంట్రోల్ పొడవునా కాల్పులు జరుపుతూ కయ్యానికి కాలు దువ్వుతోంది పాకిస్తాన్ సైన్యం. ఆర్మీ పోస్టులపై తేలికపాటి ఆయుధాలతో దాడి చేస్తోంది. అత్యంత సున్నితమైన ప్రాంతాలుగా భావించే పర్గ్వాల్ సెక్టార్ పరిధిలోనూ ఇదే పరిస్థితి కనిపిస్తోంది. దీంతో రెండు దేశాల మధ్య యుద్ధమే సంభవిస్తే ఎన్ని రోజులు జరుగుతుంది, ఆ దేశం సామర్థ్యం ఎంత అనేది చర్చనీయాంశంగా మారింది. పాకిస్తాన్ వద్దున్న ఆయుధ సంపత్తిపై కేంద్ర ఇంటెలిజెన్స్ బ్యూరో ఇప్పటికే నివేదిక సిద్ధం చేసింది. గూఢచారుల్ని రంగంలోకి దింపి పాక్ ఆర్మీ సామర్థ్యం గురించి డేటా సేకరించింది. దేశానికి కావలసిన ఆయుధ సంపత్తిని పాకిస్తాన్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ పర్యవేక్షిస్తుంటుంది. కానీ ఆ దేశంలో ఇప్పటికే తీవ్ర సంక్షోభం నెలకొంది. చాలా వరకు ఆయుధాల తయారీ నిలిచిపోయింది. ఆఖరికి ఆర్మీకు సరఫరా చేసే నిత్యావసర వస్తువుల్లో కూడా కోత విధించారు పాక్ పాలకులు. కేవలం నాలుగైదు రోజులకు సరిపడిన ఆయుధాలే ఉన్నాయి. అందుకే యుద్ధమే వస్తే పాకిస్తాన్ వారం రోజుల్లో చేతులెత్తేస్తుందని అంచనా. దాయాదికి నాలుగు రోజులు మాత్రమే యుద్ధం చేయగల సామర్థ్యం ఉంది. యుద్ధ ట్యాంకులు నింపుకోవడానికి కూడా ఇంధనం లేని పరిస్థితి ఏర్పడింది. ఎం వన్ జీరో నైన్ హోవిట్జర్లు, బిఎం ట్వంటీ వన్ బహుళ రాకెట్ లాంచర్లకు మందుగుండు సామాగ్రి అందుబాటులో లేదు. అలాగే ఎస్హెచ్ ఫిఫ్టీన్ తుపాకులకు మందుగుండు సామాగ్రి లేదు. తుపాకులు, రాకెట్ లాంచర్లు కేవలం ప్రదర్శన వస్తువులుగా మారాయి. దీంతో పాక్ పాలకులు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు. ఇప్పటికే పాకిస్తాన్ అధిక ద్రవ్యోల్బణం, పెరుగుతున్న అప్పులు, తగ్గుతున్న విదేశీ మారక నిల్వలు వంటి తీవ్ర ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతోంది. ఆర్థిక సంక్షోభం సైనిక కార్యకలాపాలపై కూడా ప్రభావం చూపుతోంది. మరోవైపు పాకిస్తాన్ ఎంపీ అఫ్జల్ ఖాన్ వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. యుద్ధం అంటూ మొదలైతే ఆయుధం పట్టి కథన రంగంలోకి వెళ్తారా అంటూ ఓ రిపోర్టర్ అఫ్జల్ ఖాన్ ప్రశ్నించారు. ఆయన ఎగ్జిట్ ప్లాన్ చెప్పి ఆశ్చర్యపరిచారు. యుద్ధం అంటూ వస్తే తాను ఇంగ్లాండ్కు వెళ్లిపోతానంటూ సమాధానమిచ్చారు అఫ్జల్ ఖాన్. యుద్ధం వస్తే ఇంగ్లాండ్ పారిపోతానంటూ పాక్ ఎంపీ చేసిన వ్యాఖ్యలపై బీజేపీ వెంటనే స్పందించింది. పాక్ ఆర్మీని ప్రజలు కానీ నాయకులు కానీ విశ్వసించడం లేదన్నారు ఆ పార్టీ అధికార ప్రతినిధి ప్రదీప్ బండారి. యుద్ధం వస్తే పాక్ కథ నాలుగు రోజుల్లోనే తేలిపోతుందన్నారు యోగా గురువు బాబా రామ్దేవ్. పాక్కు పోరాడే శక్తి లేదని, భారత్తో యుద్ధం జరిగితే ఆ దేశం నాలుగు రోజులు కూడా నిలవలేదని ఎద్దేవా చేశారు. రైట్, ఇక యుద్ధం వస్తే పాక్ పరిస్థితి ఏంటి, దీనిపైన మాట్లాడదాము ప్రముఖ విశ్లేషకులు పెంటపాటి పుల్లారావు గారితో. నమస్కారం నమస్కారం అండి పుల్లారావు గారు.
నమస్కారం. నమస్కారం.
పుల్లారావు గారు, ఇప్పుడు పాక్ పరిస్థితి ఏంటి యుద్ధం వస్తే, ప్లస్ ఇప్పుడు ఆ దేశంలో ఉన్నటువంటి ఆ కండిషన్స్ ఏంటి అనేది నేను చెప్పాను. అయితే నిజంగానే పాక్ గవర్నెన్స్ ఒక ప్రెషర్కి లోన్ అవుతూ ఉందా? అక్కడ ఉన్నటువంటి పాక్ రూలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్లీప్లెస్ నైట్స్ని ఫేస్ చేస్తున్నారు అనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. అయితే అక్కడ ఆర్మీని ఇటు పాక్ లీడర్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పాక్ ప్రజలు కావచ్చు, ఎవరు కూడా నమ్మేటువంటి పరిస్థితులు లేరు. వాళ్ళలో ఒక ధైర్యాన్ని నింపేటువంటి పరిస్థితి వీళ్ళకి లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఏంటంటారు పాక్ పరిస్థితి?
ఒకటే మీరు చెప్పిందంతా correct, hundred percent correct. Pakistan by itself, Pakistan ఒంటరిగా భారతదేశం ముందల ఇప్పుడు కాదు, యాభై సంవత్సరాల నుంచి ఎప్పుడు ఆగపోను. కానీ చైనా పక్కన ఉన్నది కదా, చైనా పాకిస్తాన్ మునిగిపోనిస్తుందా? చైనా పాకిస్తాన్ మునిగిపోతే చైనా అసలు భారతదేశం ముందర ఫైటే చేయలేదు. గత అరవై రెండు నుంచి ఈవేళ అరవై మూడు సంవత్సరాలు పాకిస్తాన్ ఆర్మీని సస్టైన్ చేసి సపోర్ట్ చేసి బలపెట్టేది చైనా. ఒకనప్పుడు అమెరికా కూడా చేశారు ఒక నలభై సంవత్సరాలు. అది ఇరవై ఇరవై ఒకటి నుంచి తగ్గిపోయింది అమెరికా. కానీ చైనా పూర్తి సపోర్ట్ ఉన్నది. చైనా సపోర్ట్ లేదన్న వాళ్ళు ఎవరు తీసుకురానికి ఎందుకు లేదు? చైనా యుద్ధాలన్నీ పాకిస్తాన్ చేస్తుంది. ఒక పక్కన చైనా మనతో వాణిజ్యం, ఒక పక్కన యుద్ధం, వాళ్ళు బోర్డర్ మీద ఉన్నారు, వాళ్ళు వార్నింగ్ ఇస్తున్నారు. పాకిస్తాన్ మునిగిపోతే చైనా ఫినిష్ అయిపోతుంది, టిబెట్ నుంచి కూడా వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది తెలుసు. కానీ వాళ్ళు ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు. ఎంత సపోర్ట్ ఇచ్చారు, ఏమిచ్చారు? అది న్యూక్లియర్ బాంబు ఇచ్చారు, ఆ మిసైళ్ళన్నీ వాళ్ళే ఇచ్చారు. ఎర్లీ వార్నింగ్ సిస్టమ్స్ అంటే ఏం వస్తున్నాయి శాటిలైట్ నుంచి అంతా పాకిస్తాన్కి చైనా ఇస్తా. షిప్స్ ఇచ్చారు, సబ్మరీన్స్ ఇచ్చారు. ఆ ఒకటి కాశ్మీర్ పిఓకే లైన్ ఏడు వందల యాభై కిలోమీటర్ల మీద ఫుల్ రెయిన్ఫోర్స్మెంట్స్, కాంక్రీట్ బంకర్స్ ఏంటి, స్టీల్ బంకర్స్ అంతా చేశారు. చాలా మంది యోగా గురువు నాలుగు రోజుల్లో అయిపోతుంది అంటున్నాడు యోగా గురువు గారు. ఆయన ఏం తెలుసు నేను స్పష్టంగా అడుగుతున్నా. పాకిస్తాన్ మన ఎదరవాడిని సింపుల్గా అండర్ ఎస్టిమేట్ చేస్తే మంచిది కాదు, కేర్ఫుల్గా అసెస్ చేయాలి. భారతదేశం చాలా బలమైన దేశం. భారతదేశం మిలిటరీ పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఈవేళ వరకు రోజు యుద్ధాలు చేస్తూ ఉన్నారు. బ్యాటిల్ టెస్టెడ్ ఆర్మీ అంట, అంటే రోజు పరీక్ష.
ఏదో డ్రాయింగ్ రూమ్ లో కూర్చుని జిమ్ఖానా క్లబ్ లో కూర్చుని సోల్జర్స్ కాదు భారతదేశం soldiers, actual fighters. Pakistan, China, Sri Lanka, ఈశాన్యం, కాశ్మీర్, పంజాబ్, అస్సాం బరువంతా వాళ్ళే మోస్తారు ఆర్మీ ఇవాళ వరకు. వాళ్ళకి అంతా తెలుసు, యుద్ధం తెలుసు, పోరాడతారు, చచ్చిపోయినా లెక్క పెట్టరు. కార్గిల్లో వెయ్యి మంది చచ్చిపోయారు ఒక తప్పుకి.
అవును,
మన గవర్నమెంట్ చేసిన తప్పు వెయ్యి మంది ఆ కొండ పాక్రమ పాకిస్తాన్ ఆక్రమించిన దాన్ని కళ్ళు మూసుకున్నారు, చచ్చినట్టు వెళ్ళి తీసుకోవాలన్నారు, వెయ్యి మంది చచ్చిపోయారు పాపం. అది ధైర్యంగా ఉన్నారు, ఆర్మీ రెడీగా ఉన్నారు. కానీ పాకిస్తాన్ ఒకటే లేదు కదా, పాకిస్తాన్ పక్కన చైనా ఉన్నది. చైనా మీరు అడగవలసి ఫుల్ సపోర్ట్ ఇస్తుంది అరవై రెండు నుంచి.
పూర్తి సపోర్ట్ ఇస్తుంది.
మీకు ఒక చిన్న విషయం జ్ఞాపకం చేస్తా. మనకి దేశం అందరికీ ఏం తెలిసింది ఇప్పుడు, ఇండస్ నది జలాలు ఒప్పందం అరవైలో జరిగిందని అందరికీ తెలుసు కదా. అప్పుడు మారుమూల కూడా అప్పటి వరకు ఎవరికి తెలిసేది కాదు కదా, అందరికి తెలుసు.
అవును, కరెక్ట్.
ఏమని తెలుసు? భారతదేశం నుంచి నీరు వెళ్తుందా పాకిస్తాన్కి, ఒప్పందం జరిగిందా, దానికి నెహ్రూ గారు కరాచీ వెళ్ళాడా, చాలా మంచి సంబంధాలు ఏర్పడినాయి అప్పటికి అరవైలో. మళ్ళీ అరవై ఐదుకి ఎలా పాడైపోయింది? పాకిస్తాన్ యుద్ధం ఎందుకు చేసింది? అరవై రెండు చైనా మనతో యుద్ధం చేశాక పాకిస్తాన్ వాడమా? పాకిస్తాన్ వాడిందా పక్కన వెస్టర్న్ సెక్టర్ అంటారు, కాశ్మీర్ నుంచి గుజరాత్ వరకు. లాల్ బహదూర్ శాస్త్రిగా ఉన్నప్పుడు ప్రధానమంత్రి ఏదో ఆ రోజు ధైర్యంగా ఆఫ్ చేశారు. అందువల్ల అప్పటి నుంచి పాకిస్తాన్ యుద్ధం చేస్తుంది చైనా మాత్రమే. తర్వాత ఇంకా కొద్దిగా లోతుగా వెళ్తే పాకిస్తాన్ ఆగస్ట్ రెండు వేల పంతొమ్మిది ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఎత్తేసారు కదా భారతదేశం. తెస్తే చైనాను రెచ్చగొట్టింది పాకిస్తాన్, మీరు ఇలా ఊరుకున్నారు, కాశ్మీర్ పోయింది, ఏంటి మీకు మాకు సంబంధం అంటే ఇరవై ఇరవై ఏప్రిల్లో చైనా లడాక్ ఎంటర్ అవుతుంది దెబ్బలాడటానికి. ఎంత సంబంధం లేకపోతే చేస్తారు.
కరెక్ట్.
మూడు నలభై సంవత్సరాలు చైనా మనకి ఒప్పందం, బోర్డర్లు శాంతిగా ఉండాలి, ఎవరు క్రాస్ చేయకూడదు, బోర్డర్ల దగ్గర గొడవ ఉండకూడదని ఎందుకు ఎందుకు బయటికి పర తోసేశారు ఆ కాగితం చైనా. ముప్పై సంవత్సరాలు పాకిస్తాన్ ఒత్తిడి మీద అంత క్లోజ్ సంబంధం వాళ్ళిద్దరికి. పాకిస్తాన్ ఏ రకంగా వదులుతారు, చైనా వదలదు, ఏ రకంగా వదలదు. చైనా ఫుల్ ఫోర్స్ ఇస్తారు.
యా.
పాకిస్తాన్ మనుషులు చచ్చిపోతే లెక్క ఉండదు, వాళ్ళకి వార్ కంటిన్యూ చేస్తారు. భారతదేశం ఎన్ని రోజులు చేయాలి యుద్ధం, ఎలా చేయాలి? భారతదేశం పెద్ద దేశం, మనం వెళ్ళి అటాక్ చేయాలి అంతే కదండి. వాళ్ళు వచ్చి వాళ్ళు స్టార్ట్ చేస్తే యుద్ధం మన దేశంలో వాళ్ళకి వస్తే మనకు చాలా సులభం. మనం అటాక్ చేయాలి. అటాక్ చేసే దేశం నాలుగు టైమ్స్ ఆరు టైమ్స్ పవర్ఫుల్, మోర్ పవర్ఫుల్గా ఉండాలి అటాక్.
అవుతున్న దేశం అంత ఉన్నదా? మనం అంత ఖర్చు పెట్టగలమా? రెండు ఏడు వేల కిలోమీటర్ల మీద చైనీస్ పాకిస్తాన్ సైన్యాలు మనం ఫేస్ చేస్తున్నాం, ఒకే ఒక సైన్యం. ఇప్పుడు ఐదు వేల కిలోమీటర్ల మీద బంగ్లాదేశ్ కూడా ఏదో చేయగలిగిందేం లేదు, న్యూసెన్స్ చేస్తుంది. ఇవన్నీ నేపాల్ వెయ్యి కిలోమీటర్లు, హిందూ దేశం, నేపాల్ నుంచి కోటి మంది భారతదేశంలో పనిచేస్తున్నారు, వాళ్ళకి మనకి తగదా? ఎలాగా? సో చాలా మంది యుద్ధానికి వెళ్ళిపోదాం, సాయంకాలం వెళ్ళిపోయి ఐదు రోజుల వాళ్ళ సంగతి తేల్చేద్దాం అంటే నాకు తేల్చవచ్చు, కానీ కేర్ఫుల్గా వెళ్ళాలి. నేను చెప్పేది మొదల నుంచి యుద్ధం లాస్ట్ ఆప్షన్, కానీ ఫస్ట్ ప్రిపేర్డ్నెస్ ఉండాలి. యుద్ధానికి రెడీ అవుతూ యుద్ధం వచ్చేస్తుంది, యుద్ధం రేపే వస్తుంది, ఎల్లుండి వస్తుంది అని పాకిస్తాన్ తొందరపడతా తొందరపడతా ఉండాలి. ఆల్రెడీ మనం యుద్ధం స్టార్ట్ చేసాం కదా,
ఇప్పుడు ఇండస్ వాటర్ ట్రీటీని మనము సస్పెండ్ చేసినప్పుడే మనము దానికి ఒక హింట్ ఇచ్చినట్టే కదా, వార్కి we are ready అని ఒక.
అది Open open war. ఎప్పుడైతే నీకు నేను రానేమో వార్, మీరు కొంచెం అడగొచ్చు కూడా. ఇలాంటి ఎన్ని దేశాలు ఉన్నాయండి నీటికి ఒప్పందాలతో? మలేషియా సింగపూర్ ఉండాలి. మలేషియా సింగపూర్, సింగపూర్కి నీరు ఎక్కడి నుంచి వస్తుంది? మలేషియా నుంచి. మలేషియా సింగపూర్ ఒకనప్పుడు ఒక దేశంగా ఉన్నారు, విడిపోయారు. ఎందుకంటే అది కుదరదని విడిపోయినప్పుడు అగ్రిమెంట్కి వచ్చారు. అగ్రిమెంట్కి వస్తే సింగపూర్తో ఒకరోజు నలభై సంవత్సరాల క్రితం మలేషియా నీరు ఆఫ్ చేస్తారు, ఇరవై నాలుగు గంటల్లో నీరు ఇవ్వకపోతే నేను బాంబు చేసేస్తాం, సింగపూర్ దగ్గర పెద్ద ఎయిర్ ఫోర్స్ ఉన్నది, మళ్ళీ తిరిగి నీరు ఇచ్చారు. ఎన్ని దేశాలు ఉన్నాయి ఇలాగ? భారతదేశం, బంగ్లాదేశ్. గంగా భారతదేశం నుంచి బంగ్లాదేశ్కి వెళ్తుంది, బ్రహ్మపుత్ర భారతదేశం నుంచి వెళ్తారు. ఈ పాఠం భార బంగ్లాదేశ్ కూడా అర్థమవుతుంది. భారతదేశం ఇలాగన్నది చాలా పెద్ద స్టెప్. మన యుద్ధాన్ని ఆల్రెడీ స్టార్ట్ చేశాం. చాలా మంది అనుకుంటున్నారు యుద్ధం అంటే ప్లేన్లు వెళ్ళిపోతాయి, మిలిటరీ పెరేడ్లు ఉంటాయి, ఈ సైనికులు అటు ఇటు తిరుగుతాయి. ఆ రోజులు పోయింది. ఇప్పుడు అంతా ఎలక్ట్రానిక్ వార్ఫేర్. మీరు బెంగళూరులో కూర్చుని డ్రోన్స్ నడపచ్చు, మీరు ఆఫ్రికాలో కూర్చుని డ్రోన్స్ నడపచ్చు, ఆరిజోనా అమెరికాలో కూర్చుని అమెరికా యుద్ధం చేస్తుంది మిడిల్ ఈస్ట్లో, ఆరిజోనా పదిహేను వేల మైళ్ళు.
ఎస్.
యుద్ధం మారిపోయింది. యుద్ధం పూర్వం ఉన్నాక ఇప్పుడంతా ఎలక్ట్రానిక్ వార్ఫేర్, మీడియాలో వార్ఫేర్. తప్పకుండా భారతదేశం మీడియా వార్ఫేర్ చేస్తుంది, సైకలాజికల్ వార్ఫేర్ చేస్తుంది. పాకిస్తాన్ ఎన్ని యుద్ధాలు చేసినా మన ఒప్పందం అరవై ఒప్పందం మనం వాక్యలేదు. ఎన్ని టెర్రరిస్ట్ యాక్షన్స్ చేసినా, బాంబే రెండు వేల ఎనిమిదిలో చేసినా మనం ఏం చేయలేదు కదా, అది చేయలేదు కదా.
యా.
సో ఇది ఆల్రెడీ యుద్ధం డిక్లేర్ చేశాం. వాళ్ళు ఏం చేస్తారో చూడాలి. మనమే వెళ్ళిపోయి అక్కడ సైనికులు వెళ్ళిపోతే హైవే లాగా వెళ్ళిపోవచ్చు కరెక్ట్ కాదు. వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. డెబ్బై ఐదు సంవత్సరాలు బట్టి కాశ్మీర్ని కాపాడుకోవటానికి రెడీగా ఉన్నారు. అక్కడ బంకర్స్ ఉంటాయి, బాంబ్స్ ఉంటాయి, మిసైల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
మరి లేరని మీరు అనుకుంటున్నారంటే నాకు కొద్దిగా ఆశ్చర్యం వస్తుంది.
అంటే ఇప్పుడు పాక్ ఇప్పటికే ఓ రకమైనటువంటి ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతూ ఉంది. ఐఎంఎఫ్ బెయిల్అవుట్స్ లాంటివి సహకారం లేకపోతే అది ఇంకా దీనస్థితిలోకి వెళ్ళిపోయేటువంటిది. అలాంటప్పుడు పూర్తి స్థాయి యుద్ధం కనుక వస్తే పాక్ ఆర్థికంగా కుప్పకూలడం ఖాయమంటారా? అంటే ఎంత చైనా లాంటి మిత్ర దేశాలు ఎంత సహకారం అందిస్తున్నప్పటికీ కూడా కోలుకోవాలంటే మాత్రం చాలా టైం.
కానీ వాళ్ళకి ఒక పెద్ద అడ్వాంటేజ్ ఉన్నది. వాళ్ళది పెద్ద ఏం ప్రజాస్వామ్యం కాదు. తర్వాత అక్కడ క్లాస్ స్ట్రక్చర్స్ ఉన్నాయి పాకిస్తాన్లో. క్లాస్ అంటే గొప్పవాళ్ళు, పేదవాళ్ళు. అది పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశంలో ఏం చేశారంటే మహాత్మా గాంధీ గారి నాయకత్వం కింద ల్యాండ్ రిఫార్మ్స్, భూసేకరణలు, జమీందారీ అబాలిష్మెంట్, రైతువారీ అబాలిష్మెంట్, రాజా అబాలిష్మెంట్ చేసి అందరికీ పది ఎకరాలు ఐదు ఎకరాలు చేశారు. అక్కడేం మార్పు లేదు. ఐదేసి వేల ఎకరం పదేసి వేల ఎకరం ఉన్న వాళ్ళు యాభై వేల మంది ఉన్నారు. పాకిస్తాన్లో రెండు క్లాసెస్ ఉన్నాయి. ధనవంతులు, బాగా మేసిన వాళ్ళు, వాళ్ళని చూసుకుంటారంతే, ఆర్మీని చూసుకుంటారు. పేదవాళ్ళకి ఏం లేవు. ఇది ఫ్రీ రేషన్ తినేటానికి, ఫ్రీ పెన్షన్స్ మీద మరగటానికి ఇవన్నీ ఏం లేవు. భారతదేశంకి ఉన్నాయి. ఇంకా మీరు ఇంకోటి కూడా ఆలోచించాలి, పాకిస్తాన్కి నొప్పి ఉండదు. కామన్ మ్యాన్ చచ్చిపోయినా లెక్క పెట్టరు, నదిలో చచ్చిపోయినా లెక్క పెట్టరు. వాళ్ళకి క్లాస్, పంజాబ్ ఒక ముఖ్యమైన ప్లేస్, ఆ జాగ్రత్త చూస్తారు. ఆర్మీ, అలా పెద్ద సిటీస్ అంతే. మిగతా జనం మీ బ్రతుకు నీది. హాస్పిటల్స్ లేవు, ఏమీ లేవు, మెడికల్ ఫెసిలిటీస్ లేవు. ఒకే రైల్వే లైన్ ఉన్నదంతే పాకిస్తాన్లో, కరాచీ నుంచి ఇస్లామాబాద్కు ఎక్కడికో అంతే, ఏం మార్పు లేదు. అందువల్ల మీరు అక్కడ ఏదో కూలిపోతే ఏమవుతుంది? ఆల్రెడీ అడుక్కుని తినేవాడు ఇంకా అడుక్కుని తినమంటే ఇంకేమొస్తుంది? మార్పు ఏం లేదు. వాళ్ళకి చిన్న చిన్న సాయాలు, తిండి పదార్థాలు అవి వాళ్ళకి వచ్చేది ఎలా ఉన్నది? భారతదేశానికి ఎంతమంది ఉన్నారో మిడిల్ ఈస్ట్లో, పాకిస్తాన్కి అంతమంది ఉన్నారు. అంతమంది ఉద్యోగాలు చేసి మనీ ఆర్డర్స్ పంపిస్తున్నారు, అలా బ్రతుకుతున్నారు వాళ్ళు. సో అంత కూలిపోతుందా అంటే నేను నమ్మట్లేదు. కూలిపోతుందంటే ఎఫెక్ట్ ఉండాలి. జనం ఆల్రెడీ కూలిపోయి ఉన్నారు, వాళ్ళకి ఏం లేవు ఫెసిలిటీ సగం మందికి. భారతదేశంలో కాదు, ప్రతి ఫెసిలిటీ ఉంటాం, సామాజిక న్యాయం, సామాజిక ఖర్చు, ప్రతి హాస్టల్ ఆడవాళ్ళకి మగవాళ్ళకి దానికి దీనికి వెయ్యి స్కీమ్స్ ఉన్నాయి. అదేం లేవు. సో కూలిపోతే ఏమవుతుంది? ఏమీ అవ్వదు. ధనవంతుల డబ్బు బయట ఉన్నది, పనిచేసే వాళ్ళు బయట ఉన్నారు, అదే వాళ్ళు సహించుకుంటారు. సో అది నేను పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు.
అంటే ఆ దేశం దానికి వాళ్ళ రాజకీయ సామాజిక స్థితిగతులు తెలిసి కూడా ఇంకా అక్కడ పాక్ ఆర్మీ యుద్ధానికి సిద్ధంగా ఉన్నామని చెప్తుంది.
ఇంపార్టెన్స్ ఏంటంటే
అంటే రీసెంట్ టైమ్స్లో లీవ్స్ కూడా క్యాన్సిల్ చేసుకుంటున్నారంట ఆర్మీలో ఉన్నటువంటి వాళ్ళవి క్యాన్సిల్ చేసేసుకుంటున్నారు అని అంటే we are ready for any time అన్నట్టుగా వాళ్ళు సంకేతాలు ఇస్తున్నారు.
కరెక్ట్.
ఇప్పుడు పాక్ విషయం చూస్తే పుల్లారావు గారు నాకు ఏంటంటే ఇటువైపేమో ఏదో ఒక రోజు భారత్తో యుద్ధం తప్పదు అనేటువంటిది. ఇటు చూస్తే ఇంటర్నల్గా వాళ్ళ దేశంలోనే బలూచిస్తాన్ లాంటి తిరుగుబాటు అక్కడ నడుస్తుంది. సో ఈ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేస్తుందంటారు?
ఒకటి నేను చెప్పాల్సింది ఎలా ఉంటుంది, కొంచెం నేను నెగిటివ్గా ఏం చెప్పట్లేదు, పాజిటివ్గానే చెప్తున్నా. భారతదేశం గురించి నేను జాగ్రత్త అంటాను. చాలామంది కొంచెం మీరు ఈ భారతదేశం ఓడిపోతుందా, ఏ ఓడిపోతుంది అంటలేదే, నేను ఏమంటున్నా యుద్ధం లేకుండా గెలవాలంటున్నా, అవసరం వస్తే యుద్ధం చేయాలంట. రెండు, బలూచిస్తాన్ గురించి మీరు చెప్తున్నారు కరెక్టే. బలూచిస్తాన్ పొజిషను నేను నిజంగా చెప్పాలంటే అంత ఇమీడియట్గా ఏదో తేలిపోయేటట్టుగా ఏం లేదు, వెళ్ళిపోయేటట్టుగా లేదు. పాకిస్తాన్ లెక్క ఉండదు. వాళ్ళ విమానాలతో the Bugti of Balochistan, Bugti అంటే రాజా, విమానాలతో చంపేశారు మిసైల్స్తో. ముషారఫ్ టైంలో చెప్పారు, ముషారఫ్ ఒరే పిచ్చోడా, సైన్యాలు పంపించం ఈ రోజులు, నీ ఇంటి మీద మిసైల్ వేసి చంపేస్తామని చంపేశారు. ఎవరేం పట్టించుకున్నారు చెప్పండి? ఎవరేం పట్టించుకున్నారు? ఎవరు పట్టించుకోలేరు. వాళ్ళు మనుషుల్ని ఈగల్లాగా చంపేస్తారు. బలూచిస్తాన్లో బయటకు పంపించేస్తున్నారు, నరకం చేస్తున్నారు, టార్చర్ చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళని హింసిస్తున్నారు. కాశ్మీర్లో కాదు, ఒక పని చచ్చిపోతే అల్లరి చేయటానికి ఎక్కడైనా అయ్యో చంపేశారు. అదేం లేదు, డెమోక్రాటిక్ రైట్స్ లేవు. పాకిస్తాన్కి నలభై నాలుగు శాతం ఏరియా బలూచిస్తాన్. పాకిస్తాన్ జనాభాలో ఏడెనిమిది శాతం ఉన్న మినరల్స్ అన్నీ అక్కడే ఉన్నాయి, ఆయిల్ అక్కడే ఉన్నది, గ్యాస్ అక్కడే ఉన్నది, రేర్ ఎర్త్స్, ఆరుద్ర మినరల్ ఉంటారు తెలుగులో, రేర్ ఎర్త్స్ అన్నీ అక్కడే ఉన్నాయి. అందువల్ల వాళ్ళు వదిలేదు లేదు, వాళ్ళకి చాలా క్రూయల్గా డీల్ చేస్తారు. ఎస్, ప్రాబ్లం ఉన్నది. భారతదేశంతో యుద్ధం స్టార్ట్ చేస్తే వాళ్ళు ఏమన్నా ఇంకా గట్టిగా చేస్తారా చూడాలి. ఇవన్నీ స్పెక్యులేషన్.
అంతే అంతే.
ట్రబుల్ ఉన్నది, కానీ విడిపోయే అంత ట్రబుల్ ఉన్నదా, వాళ్ళు యుద్ధం చేసే అంత ధైర్యం ఉన్నదా, అవన్నీ తేలుతాయి కదా యుద్ధం ఏమన్నా స్టార్ట్ అవుతాయి, అది మనం చూడాలి. ఎస్, మీరు అన్న మాట ఇంకోటి కూడా కలుపుతున్నా, ఆఫ్ఘనిస్తాన్ మా స్ట్రాటజిక్ డెప్త్ అన్నారు. పాకిస్తాన్ ఏమన్నారంటే మేము చాలా తక్కువ దేశం, భారతదేశం పోరాడతాం, ఆఫ్ఘనిస్తాన్తో కలవగానే మేము పెద్ద దేశం అయిపోయాం అన్నారు. అందుకనే అమెరికన్ వాళ్ళని తరిమేసి ఇంకా ఆఫ్ఘనిస్తాన్ మాతో కలిసిపోతుంది అనుకున్నారు. కానీ అక్కడ పొరపాటు జరిగింది, ఆఫ్ఘనిస్తాన్ కలవలేదు పాకిస్తాన్. అదొక పెద్ద సెట్ బ్యాక్ పాకిస్తాన్. ఇంకో పెద్ద సెట్ బ్యాక్ ఏంటంటే ఇరవై ఇరవై ఒకటి నుంచి యూరోప్కి అమెరికాకి పాకిస్తాన్ మీద ఇంట్రెస్ట్ లేదు. ఎప్పుడైతే వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారో ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్కి, నలభై సంవత్సరాల తర్వాత పాకిస్తాన్కి అమెరికాకి సంబంధం లేదు. అది పెద్ద సెట్ బ్యాక్ పాకిస్తాన్, చాలా పెద్ద సెట్ బ్యాక్. ఆఫ్ఘనిస్తాన్లో అమెరికన్స్ పోరాడే టైం అంతా ఒకే రూట్ ఉన్నది ఆఫ్ఘనిస్తాన్కి, ఇంకో రూట్ లేదు. చూడండి వాళ్ళ అదృష్టం, పాకిస్తాన్ ద్వారానే వెళ్ళాలి సప్లైస్, మనుషులు అన్ని.
లేకపోతే ఆ పక్కన ఇరాన్ ఉన్నది, అమెరికాలతో సంబంధాలు లేవు. అది చాలా ఉపయోగించుకున్నారు, ఎక్స్ప్లాయిట్ చేశారు నలభై సంవత్సరాలు. అమెరికా వెళ్ళిపోయింది కాబట్టి ఇంక అమెరికాకి ఏమి ఇంట్రెస్ట్ లేదు పాకిస్తాన్. అవన్నీ నెగిటివిటీస్ ఉన్నాయి. నేను చెప్పేది ఏంటి, వార్ అనగానే ఎలా వెళ్తాదో ఎవరు చెప్తారు? అది చాలా కేర్ఫుల్గా ఆలోచన చేయాలి. ఇంత పెద్ద దేశం, మనం ఆల్రెడీ వార్ డిక్లేర్ చేసాం. నా వ్యూలో ఎప్పుడైతే నీరును ఆప్ చేస్తాం అది మేము ఏమైనా సరే ఆప్ చేస్తాం, ఎనభై శాతం నీరు మీకు మా దగ్గరికి వచ్చాయినా కానీ అది పెద్ద వార్ డిక్లరేషన్. మరి తుపాకీలు పేల్చాలి అని చాలా మంది అనుకుంటున్నారు, అదేం లేదు. సౌండ్ ఆఫ్ గన్ ఫైర్ అక్కర్లేదు, సౌండ్ ఆఫ్ మీడియా ఆల్రెడీ వెళ్ళిపోయింది, ప్రపంచం అంతా నీరు ఆప్ చేస్తారా? ఒక పాయింట్ మీరు ఆలోచించండి, ఈ పహల్గాం తర్వాతే కదా భారతదేశంలో అందరికి తెలిసింది భారతదేశం నీరే పాకిస్తాన్కి వెళ్ళి సస్టైన్ చేస్తుందని. నేను కరెక్టే కదా?
Obviously yes sir, that is hundred percent.
ఎవరికి తెలియదు కదా అప్పటి వరకు.
తెలీదు.
ఇప్పుడు బయటకు వచ్చింది. అది ఇప్పుడు పాకిస్తాన్లో కూడా తెలుసుకున్నారు. అప్పటి వరకు ఏదో ఒక శాతం జనం అందరూ మర్చిపోయారు, ఆ నదులు ఎక్కడి నుంచో వస్తున్నాయి, ఎవరు ఆప్ చేస్తారు, అది బా అది ఆకాశం నుంచి వస్తున్నాయి అనుకున్నా అది వాళ్ళకు కూడా అప్పుడు జ్ఞాపకం వచ్చింది, వాళ్ళకు కూడా జ్ఞాపకం వచ్చింది. ఇది పెద్ద షాక్, సైకలాజికల్ షాక్. మీరు ఒక ఇంట్లో ఉంటున్నారు, ఇల్లు మీరు కాదని కాగితం వస్తే ఏం చేస్తారు? షాక్. ఇదేం చేయాలి, కోర్టుకు వెళ్ళాలి, స్టే అవ్వాలి, ఇది అది ఇది అది. అలా ఉన్నది పాకిస్తాన్ సైకలాజికల్ షాక్. ఏ మాటలన్నా వాళ్ళు పెద్ద ఎవరూ సీరియస్గా తీసుకోవట్లేదు పాకిస్తాన్ని. పేల్చేస్తాం, చంపేస్తాం, ఇదంతా మామూలే. ఆల్రెడీ భారతదేశం అది డిక్లేర్డ్ వార్. అది సౌండ్ వాళ్ళకి తెలుసు, మనకి తెలుసు. ఈ వార్ ఎలాగెళ్తుంది, ఇది కరెక్ట్ రెస్పాన్స్. తర్వాత ఇంకో పాయింట్ కూడా చెప్తాను. మీరు నేనేదో కోల్డ్ బ్లడెడ్గా చెప్పా అని మీరు అన్నా పర్వాలేదు, ఇరవై ఆరు మంది ఇరవై ఏడు మంది చచ్చిపోయారు. అది మన తప్పు చచ్చిపోయారు, సెక్యూరిటీ లేక చచ్చిపోయారు. దాని గురించి యుద్ధం డిక్లేర్ చేసేస్తారా? అదే అదే యుద్ధం లాంటి పరిస్థితి రావాలి, బిగించాలి. ఇవన్నీ ఇలా ఉండగా ఫిబ్రవరి ఇరవై మూడు ఒక అరవై రోజుల క్రితం మీరు వాళ్ళతో క్రికెట్ మ్యాచ్ చేస్తారు, తిరిగి వాళ్ళ ఇంటికాడ భోజనం చేసి పాకిస్తాన్తో అన్ని చేశారు కదా. ఇవన్నీ కరెక్టా పాలసీ? సీరియస్గా ఎలా తీసుకుంటారు పాకిస్తాన్ మళ్ళీ? చాలా ప్రిపరేషన్స్ అంటే పూర్తిగా యుద్ధ ప్రిపరేషన్స్ ఉండాలి, మాతా జీతా ఉండకుండా చెల్లాలి ముందరికి. మూవీస్, సినిమా యాక్టర్స్ అక్కడికి రావటం, ఇక్కడికి రావటం, అంతా మంచిదే అంతా మంచిదే అంటాం, ఇలాగా మనుషులు చంపేస్తున్నప్పుడు సో మన లోటు కూడా ఉండాలి, ఆ లోటు సరి చేసుకోవాలి. ఇప్పుడు ఇంకోటి కూడా ఉన్నది సెక్యూరిటీ.
అంటే ముందు నుంచి అడపదడప ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి కాబట్టి దీనికి ఎక్కడో ఒక చోట ఎండ్ కార్డ్ పడాలి అనేది ఇప్పుడు పహల్గామ్ అనేది ఆ ఇన్సిడెంట్ అనేది ట్రిగ్గర్ చేసిందేమో అని అనుకోలేము.
కాదు, ఇంకో ఇంకా నాలాంటి వాడు ఆలోచించి చెప్తున్నా, ఇంకా రెడీగా ఉన్నారు స్లీపర్ సెల్స్ ఇంకా ఓ ఇన్సిడెంట్ చేయటానికి. భారతదేశం ఏం మమ్మల్ని చేయలేదని చెప్తాను, మీరేం ఆశ్చర్యపడవద్దు. అందరికి తెలుసు, గవర్నమెంట్ కూడా అలర్ట్ ఇచ్చారు, ఆల్రెడీ ఉన్నారు. ఆ ముగ్గురే నలుగురా చాలా మంది ఉంటారు. వాళ్ళు ట్రిగర్ చేస్తారా లేదా అది చూడాలి. ఇదంతా మనం కనపడేదే మీరు తీసుకుంటే కష్టం. ఎప్పుడు ఇలాంటి వాటిల్లో ఒక ఉల్లిపాయలాగా ఎన్నో స్కిన్స్ ఉంటాయి, ఎన్నో తొరలు వస్తూ ఉంటాయి. ఆల్రెడీ కొంతమంది టెర్రరిస్ట్ ఉన్నారని గవర్నమెంట్ ఒప్పుకున్నారు కదా.
అవును
కొంతమంది రెండు వందల మంది ఉన్నారు, దూరిపోయారు, ఇక్కడికి వచ్చారు. వాళ్ళు బిర్యానీ తినడానికి రాలేదు కదా. వాళ్ళు యాక్షన్ ఏం చేస్తారు, వాళ్ళు ఎక్కడ అటాక్ చేస్తారు? సివిలియన్స్ చంపడం చాలా సులభం. సో ఇది మనం ప్రిపేర్ అయి ఉండాలి సైకలాజికల్గా. ఇంకో ఇన్సిడెంట్, ఇంకో పది ఇన్సిడెంట్స్కి రెడీగా ఉండాలి, బిగిసిపోయి ఉండాలి. వారంటే దాని గురించి చేసేస్తావా, మళ్ళీ మరి వందని చంపైపోదాం, ఎక్స్పెక్టెడ్. చాలా ఫర్మ్గా ఉండాలి, రూత్లెస్గా ఉండాలి. ఫస్ట్ ఇంకో విషయం చెప్తున్నా, వేల మంది ఆడవాళ్ళు చెప్తున్నా, మనం కూడా మాట్లాడి, నేను వచ్చి పెళ్లి చేసుకుంటే నిద్రపోయావా?
అవును.
ఆర్మీలో ఉన్న వాళ్ళని, పోలీసులో ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకుని ఉంటే నీకు తెలీదా? ఏం ప్రిపరేషన్ ఇవన్నీ, ఎంత లోటు ఉన్నది, ఇవన్నీ సరిదిద్దుకోవాలి. యుద్ధం అంటే అన్ని బయటకు వస్తారు, యుద్ధం అంటే టెర్రరిజం జరగవచ్చా, ఏం చేస్తున్నారు, వాళ్ళ ప్లాన్స్ ఏంటి, అన్నీ బయటకు వస్తాయి. ఎవరో కలిసారంటే కష్టం ఇది. ఇవన్నీ ప్రిపేర్ అవ్వాలి. భారతదేశం సీరియస్గా ఉండాలి, భారతదేశం క్లియర్ మెసేజ్ వెళ్ళాలి, భారతదేశం ప్రజలకు కూడా సీరియస్నెస్ రావాలి. ఆ సీరియస్నెస్ ఉన్నదంటే నాకు నమ్మట్లేదు. భారతదేశం బాగా సాఫ్ట్ దేశం అయిపోయింది. అన్నిటికీ అన్ని సౌకర్యాలు కావాలి, అన్ని గవర్నమెంట్ ఇవ్వాలి, గవర్నమెంట్ మమ్మల్ని మేపాలి, గవర్నమెంట్ అన్ని చేయాలి అని ఉన్నది. ఒక మూడు నెలలు రెండు నెలలు లేకపోతే గవర్నమెంట్ని ఎరగొట్టేస్తారు ప్రజలు, అది మర్చిపోదు. యుద్ధం అంటే ఖర్చు పెట్టాలి, రోజుకి యాభై వేల కోట్ల ముప్పై వేల కోట్ల అలా ఖర్చు పెడతా పోవాలి. ఎన్ని రోజులు అవుతాయి అన్ని రోజులు అవుతాయి. మనం ఏం చెప్తాం, మనం ఒకసారి దిగాక చైనా పొడిగిస్తుంది. ఎన్ని రోజులు పాకిస్తాన్ చచ్చినా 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 పోనే జనమే కదా పాకిస్తాన్. సో ఇవన్నీ ఉన్నాయి ఫ్యాక్టర్స్, కానీ మనం ధైర్యంగా ఉన్నాం. నేను చెప్పేది ఏంటంటే ట్రిగర్ హ్యాపీ అంట. ట్రిగర్ హ్యాపీ అంటే ఊరుకునే కాల్ చేద్దాం, ఇన్సిడెంట్ చేద్దాం అంటే కుదరుతాయి. భారతదేశంలో అది దేశం చాలా పనిచేయదు.
మీరు ఖర్చు గురించి చెప్తుంటే యుద్ధం ఎంత ఖర్చుతో కూడుకున్నది అని అంటే లాల్ బహదూర్ శాస్త్రి టైంలో చైనా యుద్ధం అప్పుడు ఒక పూట తిని ఒక పూట ఆదా చేయమని చెప్పినట్టు గుర్తు నాకు.
ఒక పూట తిని ఒక పూట ఇచ్చేయమన్నారు, బంగారం ఇచ్చారు, అన్నీ ఇచ్చారు.
ఎస్
ఇప్పుడంతా ఎలక్ట్రానిక్ వార్ఫేర్. ఒక ప్లేన్ వెయ్యి కోట్లు, రాఫెల్ ప్లేన్ వెయ్యి కోట్ల పదిహేను వందల కోట్లు ఒక ప్లేన్, ఒక డ్రోన్ కిందకి దింపేయగలదు. ఇవన్నీ వార్ఫేర్ చాలా వరకు ఈక్వల్ అయిపోయి బలం మీద ఆధారపడలేదు. మీకో పిస్టల్ నాకో పిస్టల్ ఉన్నదంటే మన ఇద్దరు ఈక్వల్, ఎవరు కాల్చగలరో అదే శక్తి. సో ఇది చేంజ్ టు వార్ఫేర్ ఉన్నది.
మారిపోయిన సర్కమ్స్టాన్సెస్ ఉన్నాయి. అన్ని అన్నీ కన్సిడర్ చేస్తున్నారు, మన మిలిటరీ చేస్తున్నారు, మనకంటే పెద్ద మేధావులు ఉన్నారు, ఇంకా పెద్ద మేధావులు ఉన్నారు, అన్ని చేయట్లేదు అని అంటలేదు. కానీ కామన్ మ్యాన్ అన్ని దృష్టిలో పెట్టుకోవాలి. కామన్ మ్యాన్ ఇంకోటి కూడా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, దేశభక్తి డెఫిషిట్, పేట్రియాటిజం డెఫిషిట్ ఏమైనా ఉన్నదా భారతదేశంలో? అది కూడా ఆలోచించుకోవాలి. డెఫిషిట్ అంటే ఎంతవరకు మనం సాక్రిఫైస్ చేస్తాం ఈ యుద్ధానికి, ఎంతవరకు చేస్తాం, ఎన్ని ఖర్చులు మనం ఓకే భరిస్తామంటాం అని అర్థం చేసుకోవాలి.
అయితే
పాకిస్తాన్ చాలా చిన్న దేశం, కానీ పెద్ద ఫోర్స్, అతి పెద్ద ఫోర్స్ ప్రపంచంలో సపోర్ట్ చేస్తాం.
కరెక్ట్,
అది మనం మర్చిపోకూడదు. వాళ్ళకి డబ్బు ఖర్చు పెట్టించి భారతదేశం బ్లీచ్ చేస్తున్నారు. నలభై సంవత్సరాలు చైనా, అరవై సంవత్సరాలు ఏడ్పిస్తున్నారు.
తన వీక్నెస్ ఏంటో తనకు తెలుసు. బట్ చైనాని చూసుకొని, చైనా సపోర్ట్ని చూసుకొని పాక్ రెచ్చిపోతోంది.
అది చైనా సపోర్ట్ లేకపోతే అసలు పాకిస్తాన్తో మనకి యుద్ధమే లేదు.
నథింగ్. కరెక్ట్.
వాళ్ళు యుద్ధం చేసే పరిస్థితి ఉండదు. సైన్యం ఇరిగిపోతుంది, కరిగిపోతుంది, జీతాలు లేకుండా వెళ్ళిపోతారు. ఈరోజు పాకిస్తాన్ అలా ఉన్నదంటే
పుల్లారావు గారు, అయితే అక్కడ పాక్ పొలిటీషియన్సే అక్కడ వాళ్ళ ఆర్మీ పైన వాళ్ళకే నమ్మకం లేకుండా యుద్ధం అంటూ వస్తే నేను ఇంగ్లాండ్కి పోతానంటున్నాడు ఆయన.
మరి అంటారు, అది మీరు అందరికీ తెలుసు కదా, వాళ్ళు కరప్ట్ అని, కరప్ట్ గవర్నమెంట్, అందరికీ ఇల్లు అమెరికాలో యూరోప్లో ఉన్నాయి. ఎక్కడి నుంచి సొమ్ము వాళ్ళ జీతాల మీద కాదు కదా, డ్యూటీ చేసేసి అక్కడ ఇల్లు కొనుక్కున్నారు, పిల్లలు అక్కడ పంపించారు, అందరికీ సిటిజన్షిప్ అక్కడ ఇప్పించారు, అక్కడ ఉంటారు, ఇక్కడ ఉంటారు, ఇక్కడ ఎక్స్ప్లాయిట్ చేస్తారు, అక్కడ డబ్బు తీసుకెళ్తారు. అందువల్ల అది మామూలే. కానీ వాళ్ళ సొసైటీ డివైడ్ ఉన్నది కదా, క్లాస్ ఉన్నది, upper class, lower class. Upper class అన్ని సౌకర్యాలు ఉంటాయి, అన్నీ చూసుకుంటారు. ఆర్మీలో ఉన్నవాళ్ళు, గవర్నమెంట్లో ఉన్నవాళ్ళు, పెద్ద వ్యాపారస్తులు, లార్జ్లీ పంజాబ్లో ఉన్నవాళ్ళు, ఎలీట్. మిగతా వాళ్ళు అసలు లెక్కలే లేరు, మనుషులుగా లెక్కే లేరు. అది మాత్రం మనం మర్చిపోకూడదు. పాకిస్తాన్కి అది బలం, భారతదేశానికి మన వీక్నెస్.
Yes,
ప్రజలు అంత కలిసి వస్తారా చూడాలి, చూడాలి.
exactly right. Thank you, thank you so much Pullarao గారు. సో ఇప్పటికే పాక్ సైనికులు రాజీనామాలతో తిరుగు టపా కడుతున్నారు. మరి దానికి తోడు ఆయుధ సామాగ్రి కూడా కలవరపెడుతోంది. మరి షరీఫ్ సర్కార్ ఏం చేస్తుందనేది చూడాలి. ఇది వాటి స్పెషల్ డిబేట్.